నిన్ను వేడెదా.
ఇట్లా పెట్టుకుంటే.
నా హృదిలో ఉదయించిన నీతి సూర్యుడా, నా బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతించు యేసయ్యా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే యేసయ్యా.
లేర్లే, ఒకటి పెట్టండి ఆడ.
శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపి
ఇటు వచ్చినప్పుడు మామూలుగా, నేను అనేది అటు తిప్పు, మళ్ళీ మీ ఇటు వచ్చిన తర్వాత
సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపి స్నేహితుడైనావు, హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమములో నడిపించినావు, హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమముతో నడిపించినావు. నా బ్రతుకు
దేవ్ ఆచో దేవ్, దేవే నమ్లో భూతుడి, దానా, డాకి, జోగి, కాయి समाधाనం, నెమ్మది, घरिया काई चिकाकुले रेनी, देवे नमलो, వాక్యం చదువు. काई रती काई అని? ఏమైంది?
तार बाधा काई को क, आयगारन कस्तो प्रार्थना कर, काई कल्ले आरच क, काई ఇబ్బందులు छ क, काई చికాకులే छ क।
బడి పోవట్లేదా? సరే, ప్రార్థన చేద్దాం. చలో. బైబిల్ ఇవ్వండి కొద్దిగా. నా ఆయుధం ఇవ్వండి అయ్యా, నా ఆయుధం ఇవ్వండి. నా ఆయుధం.
Praise the Lord. దేవునికి స్తోత్రాలు. దేవునికి మహిమకరంగా జరుగుతున్న సువార్తను బట్టి దేవునికి స్తోత్రాలు.
ఈ రాత్రి దేవుడు గొప్ప కార్యం చేస్తారు కనుక ఇంట్లోకే రామంటున్నారు. స్తోత్రమయ్యా, హల్లెలూయా. అక్కడ పెట్టేసేయండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము. గొప్ప దేవుడు. ఈరోజు నిజంగా ఈ కొర్లబోడు తండకు రావటానికి దేవుడు ఎంత గొప్ప కృప చూపించి, మూడు సార్లు ఆటంకం కలిగినప్పటికీ కూడా దేవుడు పరిచర్య ఇంత ఘనంగా జరుగుతుంది. దేవునికి స్తోత్రం.
పోయిన వారం ముసలమ్మ చచ్చిపోయిందని చెప్పారు కదా, పోయిన వారం. గురువారం.
బోర్డు ఒకరి మరి.
నిజమేనా? అందుకే ఆగిపోయినాం.
హల్లెలూయా.
దేవుని కృపను బట్టి ఈ వారం రావడం జరిగింది. ఈ వారం.
ఇటు రండి,
చదవాలి.
అమ్మ, మీరు యేసుక్రీస్తుని నమ్ముకుంటే మీకున్న కష్టాలన్నీ పోతాయి. మీరు యేసయ్యని నమ్ముకుంటే మీ కష్టాలన్నీ పోతాయి, మీ బాధలన్నీ పోతాయి. ప్రార్థన చేస్తాను. మీరు మంచి మందిరానికి రండి అమ్మా. మీకే కష్టం ఉన్నా దేవుడు తీసేస్తాడు, మీకే బాధ ఉన్నా దేవుడు తీసేస్తాడు. లోకరక్షకుడు యేసుక్రీస్తు ఈ లోకానికి ఆయన ఒక్కడే దేవుడు, ఇంకెవరు దేవుడు కాదు. ఓకేనమ్మా? మోకాలు, గోడివారు, గోడివారు.
మంత్రిక శక్తి లేరచ్చ, చేతబడి శక్తి లేరచ్చ.
ఏదున్నా కూడా అన్నీ పోతాయి.
దేవుడు కాణ.
ఓకేనా? అందరం రెండు చేతులు పైకి లేపి, అందరు రెండు చేతులు పైకి లేపి బిడ్డ పైన ఉంచితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మీరు కూడా కాదు. గొడవ. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. దేవుడు ఈ ఇంటిని ఈ రోజు దర్శించారు కనుక గొప్ప కార్యాలు, నూతనమైన కార్యాలు దేవుడు చేస్తారు కనుక అద్భుతాలు చేస్తారు దేవుడు. కళ్ళు మూసుకున్నాను, అంకి మిత్క. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపతో నాయన జ్ఞాపకం చేసుకోనండి, దుష్టుని బంధించండి, అపవాదిని లయపరచండి, ఆత్మకార్యాలు దయచేయండి. నీవు నమ్మదగిన దేవుడు అని ప్రభువా, ఈ కుటుంబం నిన్ను చేర్చుకున్నది కనుక అద్భుత ఆశ్చర్య క్రియల కార్యాలు మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. ఈ కుమారుడు ప్రభువా కాలేజీకి వెళ్ళటానికి సహాయం దయచేయండి. తెలివి, జ్ఞానం, బుద్ధిని మీరు ప్రసాదించండి. అక్కని కూడా జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. మంచి ఆరోగ్యం దయచేయండి. ఏ చికాకు, ఏ గలిబిలి, మరి ఏది కూడా లేకుండా రాకుండా పరిపూర్ణమైన మీ కాపుదల ఈ కుటుంబం చుట్టూ మీరు ఇచ్చి దీవించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా రక్షకుడును, మా నాథుడు, మా ప్రియుడు, మా ఘనుడైనటువంటి యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. దేవుడు ఈ కుటుంబాన్ని ఆశీర్వదించి దీవించును గాక. హల్లెలూయా. శ్రీధర్, యేసయ్య గొప్ప దేవుడు, మీరు ఆయన్ని నమ్మండి. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. నీకు మంచి ఉద్యోగం వస్తుంది, నీకు మంచి భార్య కూడా వస్తుంది. దేవుడు మీ కుటుంబాన్ని బహుగా ఆశీర్వదిస్తారు.
ఆమేన్.
ఆదివారం రోజు మందిరానికి రండమ్మా, ఓకేనా?
చదవలేదు.
చదువుకోండి అది. స్తోత్రం. అరే, ఫోన్ నెంబర్ రాసిన పుస్తకం ఇయ్యండి రా. ఫోన్ నెంబర్ రాసిన పుస్తకం. అది నెంబర్ రాసిస్తాం, అమ్మ దగ్గర ఉంది, చదువుకున్నానా? ఫోన్ నెంబర్ ఉందమ్మా. ఇగో ఇక్కడ నా నెంబర్ ఉంది డాడీ, ఇక్కడ నా నెంబర్ ఉంది. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నాకు కాల్ చేయండి, నేను ప్రార్థన చేస్తా.
హలో.
ఇక నేను అంటే ప్రతి ఆదివారం ఇటు నుంచే పోతున్నా. మీ
हम सुवार्ता मा छ, लाइव चालू छ, देखो।
దేవుడు గొప్ప కార్యం చేస్తాడు, మీ అందరిని నేను కలుస్తాను. ఓకేనమ్మా?
काई घर बंधाई गया है?
ఇక్కడ పబ్లిక్ మీటింగ్ పెట్టారు. Praise the Lord, praise the Lord.
మీరు,
ప్రార్థన అయిపోయిందా? వెళ్ళిపోయిందా?
లేదు, లేదు, వస్తున్నాం. సువార్తను ప్రకటిస్తున్నాం. రండి.
ప్రార్థన వస్తాను.
శంషోన్ ఇక్కడ మంచిగానే. ఇటు కాదు, మళ్ళీ ఇటు. ఎందుకంటే ఇటు వచ్చినాం కదా, మళ్ళీ ఆ రూట్కి వచ్చినప్పుడు ఆ ఇంటికి కవర్ చేద్దాం.
బజార్ ఉందా?
ఆ?
ఉందా అటు బజారు?
అటు నుంచి ఉంది.
ఈ ఇంటికి పోవాలి. చాలా దూరం ఉందిలే, అటు పెట్టండి.
వీడియో కోసం చెప్పట్లే, మనోళ్ళు ఒకళ్ళు పోయి వాళ్ళకి సువార్తను చెప్పండి.
ఇటు రండి వెంకటేష్, ఇటు రండి.
శంషోన్ బాయ్, డాడీ. అమ్మా.
లేదంట, రండి. అటు నుండి దారి ఉందంట.
సర్లే, మనం అటు వచ్చినప్పుడు అట్లా వద్దాంలే.
హల్లెలూయా.
హల్లెలూయా. వైర్ పైకి పట్టుకోండి.
भिया रे भियो, बंजारे भिया, भिया रे भियो, बंजारे भिया, तारे घर मा शांति छेनी रे, मारो भिया तोन येसु बलारो छ रे। भिया रे भियो, बंजारे भिया, तोन मन येसु देव बलारो छ रे। ताई दाड़ो काम कीदो सनान लड़ाई मा, तारे घर मा शांति छेनी रे। ए मारो भिया तोन येसु बलारो छ रे। भिया रे भियो, बंजारे भिया, तारे घर मा शांति छेनी रे।
నెంబర్ ఉందా దాని మీద?
హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు బాగానే నడవండి, నడవండి. వందనాలయ్యా. రండి. ఇదే. బాయ్, యాడి. అమ్మా, యేసు క్రీస్తు గొప్ప దేవుడు, మేము దేవుని సువార్తను ప్రకటిస్తున్నామమ్మా. ఏ కష్టాలున్నా, బాధలున్నా రండి నా వెనకొక్కళ్ళు. ఓకే.
స్తుతి మహిమ, స్తుతి మహిమ, పరలోకెర బాపేన స్తుతి మహిమ, స్తుతి మహిమ, స్తుతి మహిమ, రాజేరో రాజేన స్తుతి మహిమ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్.
ఇటు ఇల్లు లేవు.
హల్లెలూయా, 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 ఆమేన్.
హల్లెలూయా, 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 ఆమేన్.
యేసుక్రీస్తు గొప్ప దేవుడు నాన్న. ఏ కష్టాలు వచ్చినా బుద్ధి చెప్పండి, మీరు చెప్పండి.
స్తుతి మహిమా.
మీరు భాష ఏమంటే చెప్పాలా?
స్తుతి మహిమా, స్తుతి మహిమా. రాజేరో రాజేన స్తుతి మహిమా. గోర గరీబేన దిక్కు छेनी जेन, आटलेमा बारलेन
పండు పట్టుకోరా.
गोर गरीबेन दिक्कु छेनी जेन।
నా ముఖానికి పెడుతున్నాడు.
आटलेमा बारलेन पाळो आपणो सेन। कतरा छो येसु तोन, कतरा छो येसु तोन, तोन लाख लाख स्तुति महिमा, तोन लाख लाख स्तुति महिमा। Hallelujah, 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 ఆమేన్.
నా నెంబర్ ఉంటుంది.
హల్లెలూయా, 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 ఆమేన్.
అట్లా వద్దామా?
ఇదే రోడ్డు.
ఇంకోటి ఉంది అటు. వెనక నుంచి ఉంది.
సర్లే, అటు పోయి, అటు పోయి.
ఈ బజార్ పోయి అట్లా పోయి.
స్తుతి మహిమా.
పక్కన ఇల్లు ఉంది.
ఏయ్, ఇటు, ఇటు. ఏయ్, చిన్న కర్ర.
రాజేరో రాజేన స్తుతి మహిమా. గల్ల భాటయేన ధుండో యాండోయేన, రక్షణేరో వజ करन लायो आपणो सेन। दल्ल भाटयेन धुंडो यांडोयेन, रक्षणेरो वज करन लायो आपणो सेन। येसु तोन, येसु तोन, तोन हजार हजार स्तुति महिमा।
हम येसु प्रभु సువార్త ప్రకటించిన ఆయట్లా. काई बाधा रहती, काई ఇబ్బందులు रहती। बड़ रहे हो तो, काई
దేవుడు आपणा ध्यान,
మైక్ ఆన్ करे। అందరూ స్పష్టంగా అర్థమయ్యే.
అవును. ఈ ఇంట్లో ఎవరు? అమ్మా, యేసుక్రీస్తు గొప్ప దేవుడు చెప్పారా? Okay, right.
Somali వాళ్ళ కోడలు ఉంది కదా, వాళ్ళ అక్కే. శ్యామల.
ఆహా, ఓకే. ఎందుకు అమ్మ, ఇప్పుడు వద్దులే అమ్మా.
యేసురో నామ జీవనో दी दाड़ेरो छ। येसु करो भाइयो, ई जीवनो दी दाड़ेरो छ। ई जीवनो छ धूड़ेरो पुतळा, ई जीवनो छ धूड़ेरो पुतळा, पाणी पड़तो गळ जाये। भजन करो भाइयो, ई जीवनो दी दाड़ेरो छ। पाणी पड़तो गळ जाये, भजन करो भाइयो, ई जीवनो दी दाड़ेरो छ। येसुरो नाम भाई जीवनो दी दाड़ेरो छ। भजन करो भाइयो, ई जीवनो दी दाड़ेरो छ। बंगला, ई जीवन छ काचेरो बंगला, भाटा मारतो फुट जाये, भजन करो भाइयो, ई जीवन दी दाड़ेरो छ। भाटा मारतो फुट जाये, भजन करो भाइयो, ई जीवन दी दाड़ेरो छ। येसुरो नाम भारी आचो, भजन करो भाइयो, ई जीवनो दी दाड़ेरो छ। येसुरो नाम भारी आचो, भजन करो भाइयो, ई जीवनो दी दाड़ेरो छ। ई जीवन छ कमळेरो फूल, ई जीवन छ कमळेरो फूल, तड़को मारतो वड जाये, भजन करो भाइयो, ई जीवन दी दाड़ेरो छ। तड़को मारतो वड जाये, भजन करो भाइयो, ई जीवन दी दाड़ेरो छ। येसुरो नाम भारी आचो, भजन करो भाइयो, ई जीवनो दी दाड़ेरो छ।
తర్వాత చెప్దాం.
హల్లెలూయా.
ఇచ్చారు. బాయ్.
హల్లెలూయా. సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు. ఆధారము, ఆశ్రయము నీవే నా యేసు.
పాస్టర్ గారినండి,
సర్వేశ్వరా నీకే స్తుతి, సర్వము నీకే ప్రభు.
బాయ్. డాడీ.
ఉన్నారా?
డాడీ.
ఇచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన
దేవునికి మహిమ కలుగును గాక.
మేము ఆడుకోవడానికి రాలే. దేవుని మాటలు మీకు పంచడానికి వచ్చినాం. దేవుని సువార్త మీకు పంచడానికి వచ్చినాం. కాయ చేయలే కానీ
సరే, కానుక పెట్టింది అక్క. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. సరే, యేసుక్రీస్తు గొప్ప దేవుడు. స్తోత్రాలు.
గొప్ప లేకున్నా నాకు చోట కొరకు.
కొంచెం అందరూ కూడా పాలి రక్షణ మనకుందా? శుద్ర శుద్ర.